భలే మంచి చౌక బేరము, ఇది సమయమున్ మించినన్ దొరకదు తొరంగనుడు సుజనులార, భలే మంచి చౌక బేరము. కొనుక్కోండి, కొనుక్కోండి అయ్యా, కొనుక్కోండి. మీ అమ్మ కడుపులు మాడ, ఆఖరికి ఎక్కడికి తీసుకొచ్చి పెట్టారయ్యా నన్ను. ఎంత చక్కగా వీడియోలు తీసుకుంటున్న నన్ను కీరకాయలు కీరకాయలు, పూరీలు పూరీలు, పూరీలు కాలిస్తే మీ పెనం బాగోలేదు, ఇలాంటి కామెంట్లకు పరిమితం చేశారు నన్ను. ఏమి నటన, ఏమి ఎక్స్ప్రెషన్స్ అనేసని ఎంత అందంగా ఎక్స్ప్రెషన్స్ చేస్తారు మేడం, మీకు మీరే సాటి అనిపించుకున్న నేను ఇప్పుడు ఇలా కీరకాయలకు వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కడికి తీసుకొచ్చారయ్యా నన్ను. విలువ ఇంతని తెలుపుట కలవి కాని బేరము, విలువ ఇంతని తెలుపుట కలవి కాని బేరము, భలే మంచి చౌక బేరము. హే కృష్ణ ఆపద్బాంధవ.